ప్రేక్షకులకు నమస్కారం. మరి వాళ్ళ మంచి మెసేజ్తో మీ ముందుకు వచ్చాను. అపజయాలను విజయాలుగా మార్చుకుంటానికి అవకాశాలు ఇచ్చేదే జీవితం. కాబట్టి మిత్రులారా, మరి అపజయాలను విజయాలుగా మార్చుకోండి. సరే, మొన్న కుక్క కనబడట్లేదు అని చెప్పేసి మీకు చిన్న మెసేజ్ ఇవ్వడం జరిగింది. అది దొరికింది మిత్రులారా. మరి చాలామంది కొంతమంది రెస్పాండ్ అయ్యారు ఆ వీడియో చూసి. మరి ఈ రోజులు మనుషులు మిస్ అయితేనే పట్టించుకుని రోజులు అయిపోయింది. కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. వాళ్ళ ఆలనా పాలన చూడలేక కొంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ కాడ మరి అక్కడ ఇక్కడ వదిలేస్తున్నారు. మరి ఆచుకులుగా కూడా కొంతమంది మారిపోతున్నారు. ఎవరు పట్టించుకోక ఆచుకులుగా కూడా మారిపోయి వాళ్ళ పట్టుకొట్టి రోడ్డు మీద పడి అడుక్కునే పరిస్థితి దాపరించిన వృద్ధులు. మరి పెంచి కని పెంచిన తల్లిదండ్రుల్ని మరి నట్టేట ముంచిన తల్లి పిల్లలు పుట్టుకొస్తున్నారు. మరి అది వాళ్ళ దౌర్భాగ్యం అని అనుకోవాలి. మరి వాళ్ళ దుస్థితి, మరి వాళ్ళ దౌర్భాగ్యం అని అనుకోవాలి, వాళ్ళ కర్మ. మరి మనం చేయగలిగింది అందుకే పిల్లల్ని కండమే కాదు, పిల్లల్ని పెంచడంలో కూడా మీరు కేర్ తీసుకోవాలి. మన పిల్లల్ని మన తల్లిదండ్రులు మనం బాగా చూస్తే రేపు మిమ్మల్ని మీ పిల్లలు బాగా చూస్తారు అనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కుక్క విషయం వస్తే కుక్క కనపడింది. మరి ఇది మూగజీవులు శునకం ప్రేమ. మరి ఆయన కుక్క కనబడితే 10,000 పారితోషికం ఇస్తానని ఆయన ప్రకటించడం మూగజీవుల పట్ల అతని అపారమైన కరుణ ప్రేమకి జోహార్లు. మరి పాత ఇల్లు ఎత్తుకుని కొద్ది కన్ను మసకబారిందంట, గొలుస్తూ అది మిస్ అయింది. అది పాత ఇంటి కాడికి వచ్చింది. వన్ టౌన్లో వాళ్ళ ఇల్లు, విజయవాడ వన్ టౌన్లో. అయితే వాళ్ళు ఉండేది ఇటు భవానీపురం. మరి అయితే వాళ్ళు వన్ టౌన్కి కుక్క పాత ఇంటి కాడికి వచ్చేసింది. అది అలవాటు అక్కడ బాగా మచ్చికయింది కాబట్టి అది ఎత్తుక్కొని ఏదో ఒక ఇల్లు ఎత్తుక్కొని ఆ పాత ఇల్లు బాగా గుర్తున్నట్టుంది. అటు రావడం, అతను సంబరపడడం, అదే అతను నాకు తెలియపరచడం. మళ్ళీ మీకు నేను అది విషయాన్ని తెలియపరుస్తున్నాను. కుక్క దొరికింది. దయచేసి మిత్రులారా కుక్కను ఎతకమాకండి. ఎవరైనా సహకరించిన వాళ్ళు మిత్రులందరికీ వాళ్ళ ఒకటి కుక్క గురించి వెతుకులాటలో మరి కోఆపరేట్ చేసిన అందరి మిత్రులందరికీ, సహాయం చేసిన మిత్రులందరికీ మరి చాలా చాలా ధన్యవాదాలు. మరి ఒక మిత్రుడు నా క్లాస్మేట్ గొల్లపూడిలో ఉంటాడు. మరి అతను ఫోన్ చేసి నాకు కుక్క ఆంధ్ర హాస్పిటల్ కాడ చైన్తో 10 రోజుల క్రితం కనబడింది, మీదేనా అనుకోండి మీకు ఫోన్ చేశాను, నాది కాదు, పాంప్లెట్లో ఆ నెంబర్ ఇచ్చాడు కదా వీరభద్ర గారు అని ఆయనది అన్నీ తెలియపరిచాను. మరి ఆయన మైక్ అనౌన్స్మెంట్ కూడా ఇద్దాం అనుకున్నాడు. మళ్ళీ పొద్దున్న వచ్చి ఇంటికాడికి వచ్చి పాంప్లెట్ ఇచ్చాడు. పాంప్లెట్ ఇస్తే మరి నేను ఎమ్మటే అతనికి స్పందించాను. ఇలాగ మైక్ అనౌన్స్మెంట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను అండి వాళ్ళ నుంచి అది ఇది అని అంటే, మనుషులని ఈ రోజుల్లో పట్టించుకోవట్లేదు, కనబడకుండా పోతే పోతే పోయాడులే అనుకునే రోజుల్లో మరి మూగజీవుల పట్ల అతను చూపించిన ప్రేమ. అలాగే మొన్న మెసేజ్లు కూడా ఇంకోటి వీడియోలో చెప్పుకున్నాం. మరి ఆమె కుక్క మచ్చిక ఇంట్లోకి రావడం, ఒక ఆడ మనిషి చివరికి భర్త నీకు విడాకులు ఇచ్చేస్తాను కుక్కను కనుక తోలకపోతే అని వార్నింగ్ ఇవ్వడం, చూసి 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 ఇసుగు పెట్టి ఇక ఆయన విడాకులు ఇచ్చేయడం, విడాకులకైనా భర్తకు విడాకులకైనా ఇవ్వటానికి ఆమె మనసు అంగీకరించింది. కానీ కుక్కని మచ్చికైనా కుక్కని వదిలేయడంలో మరి ఆమె వదులుకోలేదు. అలాగే కుక్కను చేరదీసినా చూసినా కూడా కొంతమంది కుక్కను ఇల్లు ఖాళీ చేయి అది ఇది అనే పరిస్థితి దాపరిస్తూ ఉంది. ఈ రోజుల్లో మూగజీవులను పట్టించుకోవట్లేదు. పెద్ద పెద్దగా డ్రైనేజీ కాలువలో కూడా పడిపోయి కుక్క పిల్లలు కొట్టుమిట్టాడుతుంటే ఎన్నో కుక్క పిల్లలు నేను రక్షించాను. అలాగే శునక విలాపం అనే కథ కూడా రాశాను కుక్క విలాపం మీద. మరి ఒక ఆమె గేదెలు తోలుకునే ఆమె కుక్క మురుగుతుందని చెప్పేసి ఆ గేదెలు వెళ్ళినప్పుడు ఇంటికి తోలుకెళ్ళినప్పుడల్లా చూసి ఆ గేదెలను చూసి మురుగుతుందని చెప్పేసి మరి ఆ కుక్కని చావగొట్టింది. మరి కుక్కని చావగొట్టిన నెల రోజుల్లోపే కూతురు దూలానికి వేలాడింది. ఎవరినో ప్రేమించి మరి మోసపోయి చివరికి దూలానికి వేలాడిన పరిస్థితి వచ్చింది. కుక్క కూతురు చనిపోయింది. అందుకని అది కుక్కకు పిచ్చెక్కిందని దాని మీద అభాండం వేసి ఆ గేదెలు తోలుకునే ఆమెని మరి ఆ కుక్క మీద అభాండం వేసి, మూగజీవి అది నోరిప్పి చెప్పలేదు, కుక్క మురుగుతుంది అని చెప్పి దానికి పిచ్చెక్కిందని నిర్దాక్షిణ్యంగా చేతిలో ఉన్న కర్రతో చావబాదింది, చంపేసింది. నేను కళ్ళారా చూశాను. మరి అదే కథలో నేను పరిశీలించిన ఎన్నో విషయాలు శునక విలాపం అనే కథలో మీకు తెలియపరిచాను మిత్రులారా. మరి ఈ రోజుల్లో మూగజీవుల కరుణ అనేది మరి సాయిబాబా, షిరిడి సాయిబాబా గారు మరి చెప్పింది అదే, మూగజీవుల పట్ల కూడా కరుణ చూపించండి, ప్రేమ చూపించండి. మరి అవి కూడా మనలాంటి జీవులే, తోటి కోటాను కోట్ల జీవరాశులు అవి కూడా జీవులే. కుక్కకున్న విశ్వాసం మనిషికి లేదంటారు. విశ్వాసపాత్రకి విశ్వాసానికి ప్రతీక కుక్క. మరి అలాంటి కుక్కని మరి చూడమని, అవి నోరిప్పి అడగలేమని చెప్పేసి కుక్క పట్ల జాలి ప్రేమ చూపించమని, మనం తినే ఆహారంలో ఏదో ఒకటి ఒక ముద్ద దానికి పెట్టమని మరి షిరిడి సాయిబాబా వారు కూడా సూచించారు. మరి ఒక అతను మా ఇంటి పక్కనే ఉంటాడు, షిరిడి వెళ్తాడు. అక్కడ మరి ఇంట్లో మాత్రం కుక్కని మాత్రం ఇంటికి వచ్చే ఆ టయానికి, భోజనం టయానికి వచ్చే కుక్కని మాత్రం తోలుతాడు, కసురుకుంటాడు, మరి అదరేస్తాడు, బెదరేస్తాడు మూగజీవిని. ఒకరోజు నేను మధ్యాహ్నం ఆ టైంలో కొద్దిగా పొద్దున్న నేను తినేదేదో పెడుతున్నానని చెప్పి గమనించి అది నేను వెళ్ళిపోయిన తర్వాత బాత్రూంలో బంధించి వెళ్ళాడు పాపం. 12 గంటలు అల్లాడిపోయింది. నేను సాయంత్రం మళ్ళీ వచ్చిన దాకా అది తిండి తిప్పలు లేకుండా అల్లాడిపోయింది. అలాంటి మనుషులు ఉంటారు, నిర్దాక్ష్యమైన మనుషులు. మరి చూడండి మరి మిత్రులారా, తోటి మనుషుల పట్ల, సాటి మనుషుల పట్ల, సాటి జీవరాశుల పట్ల మరి వాటికి జీవించే హక్కు ఉంది, కరుణ చూపించాలి. మరి మూగజీవుల పట్ల మనం తినేది ఏదో ఒకటి బిస్కెట్, ఏదో ఒకటి రొట్టె వేస్తే అది కూడా మరి విశ్వాసంగా మరి ఉంటుంది కుక్క అనేది. మన ఇంటికి కాపలాగా. కొంతమంది కుక్కను పెంచుతున్నారు ఇంటికి కాపలాగా ఉంటుందని. కాలభైరవుడు అంటాడు మరి, కాలభైరవ స్వామి. మరి మిత్రులారా, మరి ఇది మరి వాళ్ళ మెసేజ్. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.